ఈరోజు అపవాది మీ గృహాల్లోకి దూడి కుటుంబ సమాధానాలను పాడు చేస్తున్నారు. అధికారం కలిగిన వారు ఏం చేస్తున్నారు? మీ జీవితాన్ని అపవాది దోచుకుంటా ఉంటే మీరు ఏం చేస్తున్నారు? ఎప్పుడు అది మీరు ధైర్యంగా లేచి నిలబడి అపవాది నా ఇంట్లోంచి బయటికి పో అని ఎప్పుడు ఆజ్ఞాపించారు? అంత ధైర్యం లేదండి. అంటే దేవుణ్ణి అవమానపరుస్తున్నారండి. ఆయన అధికారం ఇస్తే మీరు ప్రార్థన చేయాలి. ఎవరో వచ్చి జంప్ స్టార్ట్లు చేస్తాం కాదు, కిక్ స్టార్ట్లు చేస్తాం కాదు. ఎవరో వెనకాల ఉండి తోస్తే కొంచెం గుడు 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 అని వెళ్ళి మళ్ళీ ఆగుతాం కాదు. You need to keep running. అధికారం కలిగిన దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు, నా నామంలో మీకు అధికారాన్ని ఇచ్చాను. అధికారాన్ని వాడుతున్నారో లేదో మీ ఇష్టం. అధికారము వాడాలంటే అధికారానికి సమర్పించుకోవాలి, అధికారానికి లోబడాలి. లోబడితే మాత్రమే అధికారము చెల్లుతుంది. నీవు లోబడకుండా అధికారాన్ని చూపించలేవు. You have to submit. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, submit unto God, resist the devil, then he will flee from you. మీ దగ్గర నుండి పారిపోతాడు.